దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, ఆదామా నువ్వు ఎక్కడున్నావు? అందుకతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటుని, భయపడి దాక్కున్నాను. ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే, అయ్యా నేను దిగంబరిగా ఉన్నాను. దిగంబరిగా ఉన్నావా? నువ్వు దిగంబరిగా ఉన్న సంగతి నీకు ఎలా తెలిసింది? ఎవరి మాటలు విని చెడిపోయావు? ఏ సాతాను మాటలు విన్నావు? ఏ పాపిష్టి వలలో పడ్డావు? ఏ పాపపు మాటలు విన్నావు? ఈ పాపపు మాటలు విని పాపిష్టి లోకంలో బ్రతుకుతూ పాపిష్టి నడక నడిచావు గనకే దేవుడు వస్తుంటే భయపడ్డావు, దేవునికి ముఖం చాటేశావు, దేవునికి ముఖం చూపించుకోలేకపోయావు. యేసయ్య అంటున్నాడు, యేసయ్య స్వయాన అంటున్నాడు, దిగంబరివని నీకు తెలియజేసిన వాడెవడు? నీవు తినకూడదానిని నేను నీకు ఆజ్ఞాపించిన ఈ వృక్షములో దాన్ని తిన్నావా? తిన్నావా ఆదామా? ఈ నడక తప్పని చెప్పాగా, ఈ ప్రవర్తన తప్పని చెప్పా, ఈ మార్గం తప్పని చెప్పా, ఇది చెడుతనం అని చెప్పా, ఇది పాపం అని చెప్పా, ఈ చెట్టు జోలికి వెళ్ళొద్దని చెప్పా, ఈ మార్గం తప్పని చెప్పా. అయినా అక్కడికి వెళ్ళావా? వెళ్ళానయ్యా, తప్పు చేశాను, తినొద్దన్న పండు తిన్నాను, అందుకే చెట్టు చాటును దాక్కున్నాను భయంతో. నీ స్వరం విని భయపడ్డాను, దిగంబరిగా ఉన్నాను నేను, నా శరీరం నీకు చూపించుకోలేను అంటూ భయం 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 భయపడుతున్నాడు. ఈ భయానికి గల కారణం ఏంటంటే పాపం. ఈరోజు నీ భయాన్ని పోగొట్టడానికి యేసయ్య వచ్చాడు. పాపిని పవిత్రపరచడానికి యేసయ్య వచ్చాడు. ఎంత పొరపాటు చేశాడండి ఆదాం, ఎంత పెద్ద తప్పు చేశాడండి అతను. అరే ఈ చెట్టు ఫలం తినొద్దు, తినకుండా ఉండాలి. ఈరోజు కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు చెప్తారు, అరే వాడితో సావాసం చేయమాకరా, వాటి వెళ్ళకు, వాడి ప్రవర్తన బాగోలేదు, అమ్మాయితో ఎక్కువ మాట్లాడకరా, వారి జీవన విధానం సరైంది కాదు అని తల్లిదండ్రులు హెచ్చరించినా కానీ వాళ్ళతోనే, వారి జీవితంతోనే, వారితోనే సాగుతుంటే ఒక రోజుకి తల్లిదండ్రులకు మొహం చూపించుకోలేరు. చెట్టు చాటును దాక్కుంటమే. కారణం ఏంటంటే భయం. భయం ప్రజలను ఏలుతున్న దినాల్లో యేసయ్య వచ్చాడు భయాన్ని నుండి విడిపించడానికి. అందుకే అంటున్నాడు, భయపడకుడి, భయపడద్దు, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు. అసలు భయం ఎందుకు వస్తుంది అంటే పాపం.
పాపం చేస్తేనే భయం. ఆదాము ఎందుకు భయపడ్డాడంటే పాపం చేశాడు కనుకే భయపడ్డాడు. దేవుడు తినొద్దన్న పండు తిన్నాడు కనుకే భయపడ్డాడు. దేవుడు బాధపడ్డాడు. ఆదామా, నీ జీవితాన్ని ఎలా మలుద్దాం అనుకున్నా నేను, నీ జీవన విధానాన్ని ఎలా చేద్దాం అనుకున్నాను నేను, నా ఆలోచన అంతా చెరిపావురా నువ్వు, నా మదిలో ఆలోచనలని చెడగొట్టావు. ఈరోజు కొంతమంది తల్లిదండ్రుల బిడ్డల గురించి కూడా ఇలాగే మాట్లాడతారు. అరే, నీ గురించి ఎన్ని ఆలోచనలు ఆలోచించారు, నీ వివాహం గురించి ఎంత ఆలోచించాను నేను, అమ్మా తల్లి నీ పెళ్లి గురించి, నీ జీవితం గురించి రూపాయి రూపాయి పైసా పైసా దాసి కూడబెట్టాను, నీకోసం ఎంత ఆలోచించాను నేను. నా ఆలోచనలన్నీ కూడా బూడిద చేసేసావు, నా ఆలోచనలన్నీ మంటలో పోసి కాల్చావు అని తల్లిదండ్రులు ఆవేదన పడతారు. యేసయ్య ఆవేదన పడుతున్నట్టు ఆదామును బట్టి వాడు యేసయ్య ఎంత పెద్ద తప్పు చేశావు, తినొద్దన్న పండు తిన్నావు, పాపాన్ని మూట కట్టుకున్నావు అంటూ ఏం చేస్తాడు యేసయ్య? ఇదిగో ఆ అడవిలో, ఆ అరణ్యంలో, అక్కడ ఆ తోటలో, ఆ వనంలో ఒక జీవిని చంపి దాని చర్మంతో చొక్కా కుట్టి ఆదాముకు తొడిగాడు. ఒక జీవిని చంపి దాని చర్మాన్ని ఒలిచి చొక్కా కుట్టి ఆదాముకు తొడిగాడు. మరలా ఆ పాపం నుండి విడిపించడానికి, ఆ పాపం నుండి తప్పించడానికి ఆయనే లోకరక్షకుడిగా వచ్చి ఆయనే సిలువలో బలియాగమయ్యి రక్షణ అనే వస్త్రం మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడేమో ఒక జీవిని చంపి దాని శరీరంతో దాని చర్మంతో వస్త్రం కప్పాడు. ఇక్కడేమో ఆ గొర్రెపిల్ల, ఆ జీవి ఆయనే, ఆ గొర్రెపిల్ల ఆయనే, ఆయనే మరణించాడు, ఆయనే చనిపోయాడు. ఆయనే చనిపోయి రక్షణ వస్త్రం మనకు కప్పాడు. పాపం చేసి పాపిస్తే వస్త్రం కప్పుకున్న మన బ్రతుకుల్ని ఆ వస్త్రం తీసివేయాలంటే మరలా మరలా కల్మషం లేని, డాగు లేని, పుచ్చు లేని ఒక గొర్రెపిల్ల కావాలి. ఆ గొర్రెపిల్ల తానే అయ్యాడు. ఆయనే భూమి నుండి దివికి దిగి వచ్చాడు, ఉదయించాడు, పసిబాలుడుగా మన మధ్యలోనికి వచ్చాడు.